హాయ్ అండి, 30 డేస్ 30 హెల్దీ రెసిపీస్లో ఇవాళ రెసిపీ మిక్స్డ్ వెజ్ రైస్. చూపిస్తున్నట్టుగా గ్రీన్ పీస్, అలసందలు రెండు ఒక స్టవ్ మీద బాయిల్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకొక స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక table spoon of oil and onion, పచ్చిమిర్చి, ఫ్లేవర్ కోసం ఒక మరాఠీ మొగ్గ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ సార్ట్ అవుట్ అయ్యాక దీంట్లో హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర, హ్యాండ్ఫుల్ ఆఫ్ పుదీనా, ఒక టమోటా కూడా యాడ్ చేశాను. ఒక 2 నిమిషాలు మగ్గుతున్నప్పుడు దీనిలోకి నేను తురుముకున్న బీట్రూట్, తురుముకున్న క్యారెట్ కూడా యాడ్ చేశాను. అండ్ క్లిప్ మిస్ అయింది, క్యాబేజ్ కూడా యాడ్ చేశాను. అంతే, దీనిలోకి మనం ఉడికించుకున్న గ్రీన్ పీస్ అండ్ అలసందలు కూడా యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ మిక్స్ అయ్యాక దీనిలోకి ఒక glass of rice, 2 glass of water. ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ అయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ సరిపోతుంది. అంతే అండి, చాలా టేస్టీగా ఎమ్మీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు. This is my final plate.